నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool YCP MP అభ్యర్థిగా హఫీజాఖాన్. జగనన్న కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని కర్నూలు mla హఫీజాఖాన్ స్పష్టం చేశారు. శుక్రవారం అర్ధరాత్రి కార్యకర్తల ఆందోళన నేపథ్యంలో స్పందిస్తూ కర్నూలులో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో మరోసారి జగనన్న గెలుపు తన లక్ష్యమన్నారు. రాజ్యసభ సీటుకు ముస్లిం కోటాలో తనకు అవకాశం ఇస్తానని జగనన్న మాట ఇచ్చినట్లు కార్యకర్తలకు తెలిపారు. తొందరపడి కార్యకర్తలు నిర్ణయం తీసుకోవద్దని సూచించారు.
కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చేస్తుంది, మనకు కూడా పేరు వచ్చేస్తుంది, డిక్లేర్ అయిపోతుంది అనే పరిస్థితిలో కొంచెం ఒకసారి ఆలోచించు. నీకు ప్రమోషన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. నాకు నీ అవసరం ఉంది. 42 కాన్స్టిట్యున్సీల్లో నువ్వు తిరిగేది ఉంటుంది. నేను నీకు రాజ్యసభ ఇయ్యాలని చెప్పి, నేను నీకు మంచిదే చేయాలని చెప్పి అనుకుంటున్నాను. చెడు కోరుకోవడం లేదు. నీ ఎక్కడ పర్ఫార్మెన్స్లో ప్రాబ్లం అనేది లేదు. నేను ఇప్పుడు ఎస్సీలకు ఇచ్చిన, బీసీలకు ఇచ్చిన, మైనార్టీలకి ఇయ్యలేదు కాబట్టి నంద్యాల సీట్ గురించి కూడా ఆలోచించిన, కానీ నంద్యాల సీట్ కూడా ఇప్పుడు ఇయ్యలేని పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా నేను రాజ్యసభకైతే ఒక మనిషిని పంపించాలి, నీలాంటి వాడు పోతే బాగుంటుంది అని చెప్పి నేను మీకు చెప్తున్నా. ఈ నేను చెప్పిన ప్రజల నుంచి దూరం అవుతానా, నాయకులు కార్యకర్తల నుంచి దూరం అవుతానా. దాని తర్వాత నేను ప్రజలతో, పార్టీ నాయకులతో, కార్యకర్తలతో దూరం అవుతానా, ప్రజల్లో నాయకులతో కార్యకర్తలతోనే నాకు పెట్టు అని చెప్పి కూడా నేను ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ నాకు నీకన్నా బెటర్ క్యాండిడేటు ఢిల్లీకి పంపించడానికి ఎవరు లేరు. నువ్వే బాధ్యత తీసుకొని మేము ఇచ్చే క్యాండిడేట్కు, మేము ఇచ్చే బాధ్యత ఇచ్చే క్యాండిడేట్ని మీరే, నువ్వే గెలిపించాలి. కార్యకర్తల నాయకులందరూ కలిసి మీరే గెలిపిస్తే బాగుంటుంది. రెండోది, ఎలక్షన్ కూడా నువ్వే చేయాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.